భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య రెండు టెస్టు మ్యాచ్ల సిరీస్లో మొదటి టెస్టు మ్యాచ్ను ఓడిపోయి భారత జట్టు చాలా అంటే చాలా కృంగిపోయింది. నిజానికి ఈ మ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు ఖచ్చితంగా భారతే గెలుపని అందరూ అనుకున్నారు. ఈవెన్ ఆటగాళ్ళు కూడా అదే అనుకున్నారు. అయితే శుభ్మన్ గిల్కి గాయం అవ్వటం కానీ, యువ జట్టు ఆ పిచ్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవటం కానీ, వైస్ కెప్టెన్ రిషబ్ పంత్ తప్పుడు నిర్ణయం వల్లనైతేనేమి కానీ గెలవాల్సిన మ్యాచ్లో భారత్ ఓటమి పాలైంది. దీనిపైన ప్రపంచ దిగ్గజాలు షాకింగ్ కామెంట్స్ చేశారు. అయితే మొదటగా ఏబీ డివిలియర్స్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, నేను ఇక్కడ రెండు విషయాలను ప్రస్తావించాలనుకుంటున్నాను. మొదటిది, సౌత్ ఆఫ్రికా జట్టు టెస్టుల్లో చాలా అంటే చాలా ముందుంది. రోజు రోజుకి పుంజుకుంటూ నిజంగా నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడుతుంది. ఇక సౌత్ ఆఫ్రికా జట్టు టెస్టుల్లో ప్రస్తుతానికి అద్భుతమైన ఫామ్ను కనపరుస్తూ ఛాంపియన్స్గా నిలుస్తుంది. అటువంటి ఆటగాళ్ల ముందు యువ జట్టు తడబాటు అనేది క్రికెట్లో సర్వసాధారణం. కాకపోతే భారత జట్టు పిచ్ని చాలా అంటే చాలా వైవిధ్యభరితంగా చేసింది. అది మంచి అని చెప్పాలా లేదంటే గొప్ప పిచ్ కాదని చెప్పాలా అంటే ఖచ్చితంగా నేను రెండో ఆప్షన్నే సెలెక్ట్ చేసుకుంటాను. ఎందుకనంటే అంత గొప్ప పిచ్ అయితే అది కాదు, టెస్టులకి అది పూర్తిగా పనికిరాని పిచ్ అని నేను చెప్పగలను. కాకపోతే ఎటువంటి పిచ్ మీదైనా సరే ఆటగాళ్ళు మంచి పర్ఫార్మెన్స్ చూపించాలి కాబట్టి ఇక ఈ మ్యాచ్ గెలవటానికి సౌత్ ఆఫ్రికా జట్టు ఆటగాళ్ళు అర్హులని నాకు అనిపిస్తుంది. వాళ్ళు తిరిగి పుంజుకున్న విషయం చాలా గొప్పది అంటూ పేర్కొన్నాడు. ఇక ఎప్పుడు కూడా భారత్ అంటే కుళ్ళు కక్కే ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ మైఖేల్ వాన్ మళ్ళీ తన నోటికి పని చెప్పాడు. అయితే సౌత్ ఆఫ్రికాతో తొలి టెస్టులో టీమిండియాకు ఎదురైన పరాజయం పైన తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలను సంధించాడు. అనుకూలంగా ఉండే పిచ్లను తయారు చేసుకుని ప్రత్యర్థులను ఓడించాలని భావిస్తే ఇటువంటి పరాజయాలే ఎదురవుతాయంటూ ట్వీట్ చేశాడు. ఇలాంటి చెత్త పిచ్ను తయారు చేసినందుకు వరల్డ్ ఛాంపియన్స్ చేతిలో మీరు ఓడిపోవాల్సిందే అంటూ ఇంకా చాలా అంటే చాలా ద్వంద్వ వైఖరిలో మాట్లాడాడు. పూర్తిగా స్పిన్కు అనుకూలంగా ఉండే వికెట్ను తయారు చేయించుకున్న టీమిండియా నలుగురు స్పిన్నర్లతో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికాను ఓడించాలనుకుంది. అందుకే తగ్గట్లుగానే తొలి ఇన్నింగ్స్లో ముప్పై పరుగుల స్వల్ప ఆధిక్యాన్ని అందుకుంది. ఇక ఇక నేను అడిగితే ఇటువంటి పిచ్చెస్ పైన చాలా అంటే చాలా నెగిటివ్ కామెంట్స్ ఇస్తాను. ఎందుకనంటే పిచ్ పై పగుళ్ళు ఏర్పడి తొలి రోజు నుంచే బంతి టర్న్ అవడంతో పాటు అను అనూహ్యంగా బౌన్స్ అయింది అంటూ, దానికి అసలు వాటరింగే చేయటం లేదంటూ, బ్రా బ్యాటింగ్కు ప్రతికూలంగా మారిందంటూ, ఇటువంటి శాస్తి భారత్కు జరగాల్సిందే అంటూ మాట్లాడాడు. ఇక ఆ తర్వాత రికీ పాంటింగ్ వ్యాఖ్యానిస్తూ, పిచ్ని చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఈ విషయంలో గౌతమ్ గంభీర్ తప్పు చేశాడనిపిస్తోంది. యువ ఆటగాళ్లకు ఖచ్చితంగా ప్రతిదీ ప్రతికూలంగా మారితే మాత్రం ఆడటం కొద్దిగా కష్టమవుతుంది. ఇటువంటి ప్రతికూల ఫలితాలే వస్తూ ఉంటాయి. యువ ఆటగాళ్ళు ఆడుతున్నారు అని తెలిసినప్పుడు పిచ్ దానికి తగ్గట్టుగా ప్లాన్ చేయాలి. ఇరు జట్లకు అది ఫేవరబుల్గా ఉండేటట్టు చూసుకోవాలి. అంతేకాని ఏదో ఒక విభాగానికి సంబంధించిన నిర్ణయం తీసుకోకూడదని, ఇది ఖచ్చితంగా గౌతమ్ గంభీర్ తప్పేనని చెప్పాడు. ఇక షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ ఛాంపియన్స్కి పాపం పిచ్ క్యూరేటర్గా సరిగ్గా అనుభవం లేని వాడిని పెట్టినట్టున్నారు. అలాగే పిచ్ పరిస్థితులు కూడా అస్సలు అంటే అస్సలు బాలేవు అంటూ తనదైన శైలిలో చాలా వ్యంగ్యంగా మాట్లాడాడు. అయితే భారత జట్టుకి ఇటువంటి వ్యంగ్యపూరితమైన విషయాలు అలవాటే, కానీ తిరిగి ఎలా పుంజుకుంటుంది అనేదే ఇక్కడ ఒక అద్భుతమైన విషయం. చూద్దాం ఏం జరగబోతుందని.